Hi, hello, good morning. Welcome to Deeraja Vaishnavi Sri channel. ఏంటా ఏం చూపిస్తున్నారో అనుకుంటున్నారా? తుని తలుపులమ్మ లోవండి. అమ్మలగన్న అమ్మ తన కోరికలు ఎలాంటి వాళ్ళకన్నా తీరుస్తుందండి. నిజానికి తలుపులమ్మ గురించి తెలుసుకోవాలంటే చాలా పెద్ద కథే ఉందండి. అవన్నీ చెప్తాను చూడండి. నాకు తెలిసినవన్నీ నేను చెప్తాను. మేమైతే మా మ్యారేజ్ డే సందర్భంగా తలుపులమ్మలోకి వెళ్ళామండి. మేము వేరే ఫ్యామిలీ ఇద్దరం కలిసి వెళ్ళాము. నిజానికి తలుపులమ్మ లోవ, తలుపులమ్మ తల్లి మహిమ ఏంటి అంటే, తను ఎలాంటి వాళ్ళన్నా తన దగ్గరికి రప్పించుకోగలదండి అమ్మవారు. అనుకోకుండా అయినా సరే ఎవరైనా సరే బయలుదేరి వెళ్తారండి. సడన్గా ముందు రోజు అనుకుంటే తర్వాత రోజు బయలుదేరిపోతాం. అలా ఉంటుంది అమ్మవారి మహిమ. మాకు జరిగిన విషయం ఏంటంటే, వెళ్ళేటప్పుడు చేసి బైక్ చిన్న స్కిప్ అయిందండి. కానీ తల్లి అమ్మవారు ఉన్నారు కాబట్టి ఎవరము పడిపోలేదు, జాగ్రత్తగానే మొత్తం అని వెళ్ళాము. చూస్తున్నారండి మొత్తం అమ్మవారి ప్రదేశం లొకేషన్ అంతా ఎలా ఉందో. కొండల మధ్యలో పచ్చని వాతావరణం, చాలా చాలా బాగుంటుందండి అమ్మవారు. ఇంకో కొత్తగా గుడి కడుతున్నారండి. ఇది చాలా 4 ఫ్లోర్లు ఉంటుందండి. నిజానికి అమ్మవారు ఎక్కడ వెలిసి ఉన్నారు అంటే తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గర తుని గ్రామంలో వెలిసి ఉన్నారండి ఈ అమ్మవారు. ఇప్పుడైతే ప్రజెంట్ కాకినాడ జిల్లా కింద వచ్చిందండి. పూర్వ రోజుల్లో అయితే తూర్పుగోదావరి జిల్లా. చూస్తున్నారండి, ఆలయానికి వెళ్ళే ముందు అమ్మవారి సన్నిధికి వెళ్ళేటప్పుడు లైన్లో ఉన్నామండి మేము, వేరే వాళ్ళ ఫ్యామిలీ. మొత్తం మన అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ అమ్మవారి దగ్గర అయితే ఫోటో తీయనివ్వలేదు. చూస్తున్నారా, బయటనున్న అమ్మవారి దగ్గర ఫోటో తీసామండి, వీడియో తీసాము. చూస్తున్నారండి అమ్మవారు ఉయ్యాల ఊగుట. మా పిల్లలిద్దరూ ఉయ్యాల ఊపుతామని చెప్పి ఊపుతుంటే చిన్న వీడియో తీసామండి. మొత్తమైన అమ్మవారి దర్శనాలు అయ్యాయి. ఇంతకీ అమ్మవారి గురించి ఏం చెప్పుకుంటా అన్నీ చెప్తానన్నది అని అనుకుంటున్నారా? ఈ అమ్మవారి మహిమ ఏంటి అంటే, ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎంత జనమైనా వస్తారండి. ఎంతమంది అయినా సరే అమ్మవారి సన్నిధిలో ఉండొచ్చు, చేయొచ్చు. కానీ సాయంత్రం అయితే మాత్రం కొండ మీద అయితే ఎవరు ఉండకూడదండి. నిజం ఎందుకా అని అనుకుంటున్నారా? సాయంత్రం 5 అయిన తర్వాత అమ్మవారు తన ఆలయ ప్రాంగణంలోని తన కొండ మీద మొత్తం తను తిరుగుతూ ఉంటారంటండి. అది ఎంతవరకు నిజం అంటే, పూర్వ రోజుల్లో ఒక కుటుంబంతో వెళ్ళిన ఒక చిన్న పాపని వదిలేశారండి కొండ మీద. మర్చిపోయి అనుకోకుండా కిందకు దిగేశారు. వాళ్ళకి టైం అయిపోయింది, ఇంకెళ్ళకూడదని చెప్పి అక్కడ ప్రజలు చెప్తే నత్తి నోరు కట్టుకొని ఏడ్చుకుంటూ కిందనైతే ఉండిపోయారు. తర్వాత తెల్లారేసరికి 5 అవగానే అమ్మ నా కూతురు, అమ్మ నా కూతురు అని చెప్పి మొత్తానికి వెళ్ళడం అయితే జరిగిందండి. వెళ్తే తన పాప చెప్పింది ఏంటి అంటే, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, నైట్ అంతా నువ్వు నా దగ్గరే కదా ఉన్నావు అని చెప్పి అన్నదంటండి. అప్పుడు వాళ్ళకి అమ్మవారు ఉన్నారు, ఎవరొకరి రూపంలో వస్తారు, నా కూతుర్ని ఇంత బాగా కాపాడిందని. ఆ రోజు నుంచి అందరూ కూడా తలుపులమ్మ అమ్మవారు మధ్య సాయంత్రం 5 నుంచి ఉదయం 5 వరకు అమ్మవారు తిరుగుతూ ఉంటారని ప్రజలందరూ నమ్ముతారండి. ఏదో ఒక రూపంలో అందరికీ సాయం అయితే చేస్తారండి అమ్మవారు. అలాంటి అమ్మవారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. Okay friends, bye.